నమస్కారం. నిజామాబాద్ జిల్లాలో పసుపు పంట అనేది ప్రధాన వాణిజ్య పంట, మనందరికి తెలుసు. తొమ్మిది నెలలు కుటుంబం మొత్తం కష్టపడితే వచ్చే పంట ఈ పసుపు పంట. ఒకనాడు ఒక పుట్టెడు పసుపు అంటే ఒక పుట్టి పసుపు అంటే రెండు క్వింటాళ్ళ పసుపు అమ్మితే తులం బంగారం వచ్చేది. అందుకే ఈ పసుపు పంటని పచ్చ బంగారం అని మన రైతులు చెప్పుకుంటుండేవారు. అందుకే వాళ్ళు నిజామాబాద్ జిల్లాలో పసుపు పంటని తల్లి పంట అని అంటారు. అంటే ఏ పంటలు ఏమైనా సరే పసుపు పంట మంచిగా పండి దానికి మంచిగా రేట్ వస్తే బ్రహ్మాండమైన ఆదాయం వచ్చి వేరే పంటలు అటు ఇటు అయినా కానీ అవన్నింటినీ కూడా కొట్టేసి రైతుకింత అన్నం పెట్టే పంట ఈ పసుపు పంట. అందుకే దీన్ని తల్లి పంట అని నిజామాబాద్ జిల్లాలో పిలుస్తారు. అయితే దురదృష్టవశాత్తు ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, దాని అధికారులు, ఇక్కడ ఉన్నటువంటి నిజామాబాద్ జిల్లా మార్కెట్ కమిటీ వీళ్ళు ఈ పసుపు ఖరీదారులతోటి దళారులతోటి కుమ్ముక్కవడం మూలంగా, వాళ్ళని అరికట్టలేని చేతగానితనం మూలంగా, అట్లనే పసుపుకు మేము పన్నెండు వేల రూపాయలు ఎంఎస్పి ఇస్తాము అని మాట ఇచ్చి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మోసం చేయడం మూలంగా, ఇంకోవైపు ఈ బీజేపీ కేంద్ర ప్రభుత్వం నామమాత్రపు పసుపు బోర్డు పెట్టి, ఎంఎస్పి లేని పసుపు బోర్డు పెట్టి ఇవాళ రైతుల్ని మోసం చేయడం వల్ల ఇవాళ నిజామాబాద్ జిల్లా పసుపు రైతులు గంజిలోకి వచ్చి మూడు నాలుగు రోజులు పసుపు కుప్పల మీద వండుకొని చివరికి అనివార్యమైన పరిస్థితుల్లో తుట్టి పావుషేరు ఏదో ఒక రేటుకు అమ్ముకొని ఇవాళ దగా పడుతున్నాడు పసుపు రైతు నిజామాబాద్ జిల్లాలో మోసపోతున్నాడు. అందుకే ఇవాళ ఈ పత్రికా సమావేశం పెట్టి ఈ ప్రభుత్వాన్ని నిలదీయాలనే ఉద్దేశంతో, పసుపు రైతుల పక్షాన నిలబడి గొంతు విప్పాలనే ఉద్దేశంతో ఇవాళ ఈ పత్రికా సమావేశం పెట్టడం జరిగింది. ఇవాళ గంజ్లో, నిజామాబాద్ గంజ్లో అత్యధిక పెద్ద పసుపు మార్కెట్ ఇవాళ నిజామాబాద్ గంజ్ అంటే. నిజామాబాద్ గంజికి బాల్కొండ నియోజకవర్గం నుంచి పసుపు రైతులు, ఆర్మూర్ నియోజకవర్గం నుంచి పసుపు రైతులు, నిజామాబాద్ రూరల్ నియోజకవర్గం నుంచి పసుపు రైతులు, అట్లనే నిర్మల్ నియోజకవర్గం నుంచి పసుపు రైతులు, అట్లనే కోరుట్ల, జగిత్యాల నియోజకవర్గాల నుంచి పసుపు రైతులు, ఇట్లా ఈ ఎన్ని ఏడెనిమిది నియోజకవర్గాల నుంచి పసుపు పండించే రైతులందరూ కూడా వారి యొక్క పసుపుని నిజామాబాద్ జిల్లా గంజికే తీసుకొస్తారు. భారతదేశంలోనే అత్యధికంగా పసుపు పండించే ప్రాంతం ఈ ప్రాంతం. భారతదేశంలోనే అత్యధికంగా పసుపు క్రయ విక్రయాలు జరిగే గంజు నిజామాబాద్ జిల్లా గంజు. కానీ దురదృష్టవశాత్తు రైతు తన పసుపుని తీసుకువచ్చి కుప్పలు పోసి ఒకరోజు, రెండు రోజులు, మూడు రోజులు, నాలుగు రోజులు కూడా వెయిట్ చేసినా ఈ ఖరీదారులు, నిజామాబాద్ మార్కెట్ కమిటీ యొక్క అధికారులు, పాలకవర్గం, దళారులు వీళ్ళందరూ కూడా కుమ్ముక్కు అయిపోయి, సిండికేట్ అయిపోయి కూడబలుక్కొని ఈ ఈ ఈ సీజన్లో పదమూడు వేల రూపాయలు అమ్ముడు పోయినటువంటి పసుపు ఇవాళ పదివేలకు, తొమ్మిది వేలకు దిగజారిపోతూ ఉన్నది. రైతులు ప్రెషర్ పెడితే వాళ్ళు కట్ ఆఫ్ రేట్ ఒకటి పెట్టినారు, పదివేల రూపాయల కొమ్ముకు తొమ్మిది వేల రూపాయలు మండకు అని. కానీ వాళ్ళంతా సిండికేట్ అయిపోయి అంత పదివేల కంటే తక్కువ పడద్దు. అయితే అక్కడ వంద కుప్పలు ఉంటే ఒక కుప్పకో రెండు కుప్పలకో పదివేలు, పదివేల ఒక రూపాయి, పదివేల రెండు రూపాయలు ఇట్లా చేసి ఇంకా వేరే కుప్పల్ని కొనడం మానేస్తున్నారు.
రైతు పాపం రెండు రోజులు మూడు రోజులు వెయిట్ చేసి ఏం చేయాలని అర్థం కాని పరిస్థితుల్లో దాంట్లోకెళ్ళే ఓ దళారి మళ్ళీ వచ్చి ఎవరు కొంటలేరు కాబట్టి నువ్వు ఈ దుకాణదారికి నువ్వు ఎనిమిదిన్నర వెయ్యికి ఇయ్యు, లేకపోతే ఎవరు కొనరు, నీ ఇష్టం అని చెప్పి రైతుని ఒక అసహాయ స్థితిలోకి నెట్టేసి వాళ్ళు ఈనాంలో పదివేల కంటే తక్కువ వేయొద్దని ఒక కట్ ఆఫ్ రేట్ పెట్టినారు. ఇనాంలో పెట్ట రేటు పాడకుండా పక్క నుంచి పక్కదారిలో నుంచి దుకాణదారులు, దళారులు, అధికారులు, మరి దానిపైన పాలకవర్గం కూడా ఉన్నది అనుమా అనుమానపడుతున్నారు మా రైతులు. ప్రభుత్వం పెద్దలకు కూడా ఈ సిండికేట్లో, ఈ కుట్రలో వెయ్యి, పదిహేను వందలు, రెండు వేలు తక్కువ ధరకే రైతులు అమ్ముకునే విధంగా, అంటే కట్ ఆఫ్ రేట్ కంటే తక్కువ ధరకు, ఏదో మంచి ధర కాదు, కట్ ఆఫ్ ధర కూడా పదివేలే పెట్టినారు. ఈవెన్ ఆ పదివేలు కూడా రాకుండా ఎనిమిది వేలకు, ఎనిమిదిన్నర వేలకు అమ్ముకునే ఒక బలహీనమైన స్థితిలోకి రైతును నెట్టేసి అందరు కూడా కూడబలుకొని సిండికేట్ అయ్యి ఇవాళ రైతును మోసం చేస్తున్నారు, దగా చేస్తున్నారు. కటాఫ్ రేటు కూడా తగ్గించే ప్రయత్నంలో ఉన్నారని చెప్పి మాకు సమా సమాచారం ఉన్నది. కాబట్టి నేను ఈ ప్రభుత్వాన్ని, కలెక్టర్ గారిని నేను డిమాండ్ చేస్తా ఉన్నా, కలెక్టర్ గారిని కోరుతా ఉన్నా, కలెక్టర్ గారు మీరు విజిట్ చేయండి. ఎట్టి పరిస్థితుల్లో పదివేల రూపాయల కటాఫ్ రేటు తగ్గటానికి వీల్లేదు. అట్లనే గంజిలో ఉన్నటువంటి ప్రతి కుప్ప ఈ వేలంలో కొనబడాల్సిందే. మీరు ఈ వేలంలో ఇనాంలో మీరు రేటు కట్టకుండా దుకాణదారులకు, దళారులకు, దళారులని రైతు దగ్గరికి పంపించి ఆ పసుపు కుప్పల్ని దుకాణదారులకు బ్లాక్లో తక్కువ ధరకు ఎనిమిది వేలకు, ఎనిమిదిన్నర వేలకు అమ్ముకునేట్టు చేస్తే మాత్రం టీఆర్ఎస్ పార్టీ రైతుల పక్షాన పోరాటం చేస్తుంది అని చెప్పి నేను ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాను. వెంటనే కలెక్టర్ గారు దీని మీద చర్యలు తీసుకోవాలి. పక్కదారిలోకి దళారుల బారిన రైతుల్ని పడనీయకుండా చూసే బాధ్యత ఈరోజు కలెక్టర్ గారి మీద, రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్నది. నిజామాబాద్ మార్కెట్ కమిటీ పాలక వర్గాన్ని కూడా నేను డిమాండ్ చేస్తూ ఉన్నా, మీరు దళారులతో, దుకాణదారులతో, ఖరీదారులతో కుమ్ముక్కై కటాఫ్ రేట్ కంటే తక్కువకే రైతులు నమ్ముకునే పరిస్థితి తీసుకొస్తే మాత్రం మీ మీద కూడా పోరాటం చేస్తుంది BRS పార్టీ, రైతులను, పసుపు రైతులను కూడా తీసుకుని చెప్పి నేను వారిని హెచ్చరిస్తూ ఉన్నా. అట్లనే ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కూడా ఇగో వాళ్ళు ఆ రోజు ఎన్నికలప్పుడు రేవంత్ రెడ్డి గారు మేనిఫెస్టోలో పెట్టి వరంగల్ డిక్లరేషన్లో ఇగో వాళ్ళు ఇచ్చినారు, వాళ్ళు అన్నది ఏంటంటే, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం చెల్లించబోయే మద్దతు ధర వివరాలు ఇగో ఈ పేజీలో ఉంది. ఇగో ఇది నేను ఇప్పుడు చదివింది, దీన్ని జూమ్ చేయండి దయచేసి. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం చెల్లించబోయే మద్దతు ధర వివరాలు ఇది దేంట్లోదంటే, ఇగో భారత జాతీయ కాంగ్రెస్ తెలంగాణ రాష్ట్ర కమిటీ అసెంబ్లీ ఎన్నికలు రెండు వేల ఇరవై మూడు అభయహస్తం మేనిఫెస్టో, ఇందిరమ్మ రాజ్యం ఇంటింటా సౌభాగ్యం. ఈ మేనిఫెస్టోలో మేనిఫెస్టోలో పేజీ నెంబర్ ఎయిట్లో ఇగో ఈ టేబుల్ ఉంది. దీంట్లో తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం చెల్లించబోయే మద్దతు ధర వివరాల్లో ఇగో ఇక్కడ పసుపు నంబర్ సెవెన్, నంబర్ సెవెన్లో పసుపుకు కాంగ్రెస్ వాగ్దానం పన్నెండు వేల రూపాయలని ఇచ్చినారు వాళ్ళు. క్వింటాలుకు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే పన్నెండు వేల రూపాయల ధర ఇస్తాము, చెల్లించే మద్దతు చెల్లించబోయే మద్దతు ధర అన్నారు, ప్రభుత్వమే చెల్లిస్తుంది అన్నారు. అంటే ఇవాళ నిజామాబాద్ జిల్లాలో కావచ్చు, ఇంకా రాష్ట్రం మొత్తం కావచ్చు, ఒకవేళ పసుపు రైతుకు పదివేల క్వింటాలకు మద్దతు ధర వస్తే, పదివేల క్వింటాల్ ధరనే వస్తే గంజులో మీరు రెండు వేల రూపాయలు ప్రతి క్వింటాల్కు రైతుకు చెల్లించాలి. ఎందుకంటే మీరు ఇచ్చిన వాగ్దానం పన్నెండు వేల రూపాయలు. తొమ్మిది వేల రూపాయలు వస్తే మూడు వేల రూపాయలు చెల్లించాలి. ఎనిమిది వేల రూపాయలు వస్తే నాలుగు వేల రూపాయలు ప్రతి క్వింటాల్కు మీరు రైతుకు చెల్లించాలి. ఇది మీరు ఇచ్చిన వాగ్దానం నిలబెట్టుకోవాలి. నేను రేవంత్ రెడ్డిని డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఈ జిల్లాలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలారా, నిజామాబాద్ రూరల్ నియోజకవర్గం ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ ఆయన ఉన్నాడు, అట్లనే ఇతర నియోజకవర్గాల ఇన్ఛార్జ్లారా, బాల్కొండ కావచ్చు, ఆర్మూర్ కావచ్చు, బోధన్ కావచ్చు, అక్కడ నిర్మల్ కావచ్చు, ఇక్కడ కోరుట్ల కావచ్చు, జగిత్యాలు కావచ్చు, మీరందరూ కూడా ముఖ్యమంత్రిని వెళ్ళి అడగాలి. ఇది మీ బాధ్యత. ఎన్నికలప్పుడు మీరు చెప్పినారు పసుపుకు పన్నెండు వేల రూపాయల క్వింటాల్ మద్దతు ధర ఇస్తామని చెప్పినారు. ఇవాళ పన్నెండు వేల రూపాయలు లేదు మార్కెట్లో. ఇవాళ నిజామాబాద్ గంజులో పదివేలకే పోతా ఉన్నది. రేపు రాబోయే రోజుల్లో ఇంకా తగ్గుతుందని అనుమానాలు ఉన్నాయి. కాబట్టి పన్నెండు వేల రూపాయల మద్దతు ధర దాకా మీరు మ్యాచింగ్ ఇవ్వాలి. ప్రతి రైతుకు ప్రతి క్వింటాలుకు మీరు పదివేలు ఉంటే రెండు వేలు, తొమ్మిది వేలు ఉంటే మూడు వేలు, ఎనిమిది వేలు ఉంటే నాలుగు వేల రూపాయలు చెల్లించాలి అని చెప్పి మీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మీరందరూ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు కావచ్చు, ఈ జిల్లాలో ఇన్ఛార్జీలు కావచ్చు, పోయి ఒత్తిడి తేవాలి. లేకపోతే రైతులు మిమ్మల్ని గ్రామాల్లో తిరగనివ్వరు అని చెప్పి, పసుపు రైతులు మిమ్మల్ని అడ్డుకుంటారు అని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళని హెచ్చరిస్తూ ఉన్నాను. అట్లనే బీజేపీ కేంద్ర ప్రభుత్వం అప్పుడు రెండు వేల పద్దెనిమిది ఎన్నికలప్పుడు, పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికలప్పుడు ఎంపీగా నిలబడి బీజేపీ నుంచి ఎంపీగా నిలబడినటువంటి అరవింద్ మాట ఇచ్చినాడు, గెలిచిన పది రోజుల్లోనే పసుపు బోర్డు తెస్తా, పసుపుకు మద్దతు ధర తెస్తా, ఎర్రజొన్నలకు మద్దతు ధర తెస్తా అని. కానీ ఐదు సంవత్సరాలు అయిపోయింది. ఐదు సంవత్సరాల ఆరు నెలలు తొమ్మిది నెలలు అయిపోయిన తర్వాత ఒక నామమాత్రం పసుపు బోర్డుని తెచ్చినారు. ఆ పసుపు బోర్డు, ఆ ఘనత వహించిన పసుపు బోర్డు విషయం చెప్పాలంటే, పసుపు బోర్డు లేనప్పుడు పోయిన సంవత్సరం పసుపు ఈ నిజామాబాద్ మార్కెట్లో పద్దెనిమిది వేల క్వింటాల్ అమ్ముడు పోయింది. పసుపు బోర్డు లేనప్పుడు కొన్నిసార్లు పదహారు వేల క్వింటాల్కి అమ్ముడు పోయింది. పసుపు బోర్డు లేనప్పుడు పన్నెండు వేల రూపాయలకు కూడా అమ్ముడు పోయింది క్వింటాల్కు. కానీ వాళ్ళ పసుపు బోర్డు వచ్చిన తర్వాత క్వింటాల్కు పదివేల రూపాయలే వస్తున్నది. దీన్ని ఏమనాలి? పసుపు బోర్డు లేనప్పుడు పసుపు ధర ఎక్కువ వచ్చింది, పసుపు బోర్డు పెట్టినాక పసుపు ధర తగ్గుతూ ఉన్నది. ఇది పసుపు బోర్డు అనాలనా దీన్ని, లేకపోతే గుండు సున్నా బోర్డు అనాలనా, ఏమనాలనో ఆ పసుపు బోర్డు తెచ్చినటువంటి బీజేపీ ఎంపీ గారు కావచ్చు, దాని చైర్మన్గా నియమితులైనటువంటి పల్లగంగారెడ్డి గారు కావచ్చు, వారే చెప్పాలి. ఈ పసుపు బోర్డు మద్దతు ధర లేని పసుపు బోర్డు గుండు సున్నాతోటి సమానం. మద్దతు ధర తేలేని పసుపు బోర్డు, ఈ పసుపు బోర్డు రైతులకు అవసరం లేదు. ఆ రోజు నువ్వు అన్నావు పసుపు బోర్డుతో పాటు పసుపుకు మద్దతు ధర తెస్తానన్నావు అరవింద్. ఇవాళ నువ్వు ఏదో నా మాత్రం పసుపు బోర్డు, అది కూడా చాలా గమ్మత్తైన బోర్డు అయింది. చైర్మన్ గారేమో అంకాపూర్లా, పసుపు బోర్డు ఆఫీస్ ఏమో ఢిల్లీలా, అధికారులేమో నిజామాబాద్లా. మరి ఆ బోర్డుతోటి రైతులకు ఏం లాభం, ఏం జరుగుతున్నది ఒక్కసారి ఆలోచన చేయాలి నా రైతన్నలు కూడా. అందుకే ఇప్పుడే మా సోదరుడు అంటా ఉన్నా నేను వస్తుంటే, అన్నా, పోయిన సంవత్సరం పసుపు ఉత్పత్తి తక్కువై రేటు పద్దెనిమిది వేలు, పదహారు వేలు, పదిహేడు వేలు పోతే పాలాభిషే పాలాభిషేకాలు చేసిర్రు. మోడీ గారికి పాద పాలాభిషేకం చేసిండు అరవింద్, అరవింద్ గారికి వాళ్ళ కార్యకర్తలు పాలాభిషేకాలు చేసిర్రు. మరి ఇవాళ నేను అడుగుతున్న అరవింద్ గారిని, ఇవాళ పసుపు బోర్డు నా మాత్రం పసుపు బోర్డు తెచ్చి ఉన్న రేటును దించేసి ఇవాళ పదివేల రూపాయలకే ఇవాళ పసుపు అమ్ముడు పోతా ఉంటే అరవింద్ నువ్వు ఎక్కడున్నావు అని చెప్పి నేను అడుగుతున్నా. మోడీ గారు ఎక్కడున్నారు అని చెప్పి నేను అడుగుతున్నా. మీకు సం మీ మీకు సంబంధం లేకుండా పసుపు రేటు పెరిగిన రోజు పాలాభిషేక పాలాభిషేకాలు చేసుకున్నారు. మరి ఇప్పుడు పసుపు రేటు తగ్గుతుంటే ఏం అభిషేకాలు చేయాలి మీకు ప్రజలు? అందుకే నేను డిమాండ్ చేస్తా ఉన్నా బీజేపీ ఎంపీ అరవింద్ గారిని, అట్లనే పసుపు బోర్డు చైర్మన్ పల్లె గంగారెడ్డి గారిని, మీరు రైతులకు నా మాత్రం బోర్డు తెచ్చి ఇట్లా మోసం చేయడం మంచిది కాదు, భావ్యం కాదు. రైతులంతా బీజేపీకే ఓటేసిర్రు. మొన్న పసుపు బోర్డు తెస్తామని పసుపు రైతులంతా బీజేపీకే ఓటేసిర్రు. ఇవాళ మీకు ఓటేసిన పాపానికి, బీజేపీకి ఓటేసిన పాపానికి మా పసుపు రైతుల్ని ఇట్లా వేధించడం, ఇట్లా మోసగించడం భావ్యం కాదు, ఇట్లా శిక్షించడం భావ్యం కాదు అని చెప్పి నేను అరవింద్ గారికి, పల్లె గంగారెడ్డి గారికి నేను తెలియజేస్తా ఉన్నా. అట్లనే రైతులు అంటా ఉన్నారు, ఇవాళ నిజామాబాద్ జిల్లాలో పసుపు రైతులు అంటా ఉన్నారు, పసుపు బోర్డు వస్తే మాకు మద్దతు ధర రాలేదు కానీ పల్లె గంగారెడ్డి గారికి మాత్రం కుర్చీ వచ్చింది అని చెప్పి అంటా ఉన్నారు. వాళ్ళకి చైర్మన్ పదవి తప్పిస్తే పసుపుకు మద్దతు ధర రాలేదు, ఇంకా తగ్గుతూ ఉన్నది రోజు రోజుకి. కాబట్టి పల్లె గంగారెడ్డి గారికి నేను సూచిస్తూ ఉన్నా, కొత్తగా మీరు అధికారంలోకి బాధ్యతలోకి వచ్చినారు, భగవంతుడు మీకు అనుగ్రహించి మంచి బాధ్యత అప్పచెప్పినాడు. ఈ ప్రాంతం నుంచే మీరున్నారు కాబట్టి వెంటనే మీరు మీ ప్రధానమంత్రి గారిని కలవండి. కలిసి, సార్ మద్దతు ధరలు లేని పసుపు బోర్డు ఎందుకు సార్, ఆ కుర్చీ మీద కూర్చుంటే మా రైతులు నవ్వుతున్నారు సార్ అన్న మాట ఆయనకు చెప్పండి. ఎందుకంటే మీరు చైర్మన్గా అయినప్పుడు ఈ ప్రాంత రైతాంగం సంతోషపడ్డారు, మావాడే మాలో ఒకడే పసుపు బోర్డు చైర్మన్ అయ్యిండు, ఈసారి మాకు పదిహేను వేల రూపాయలు మద్దతు ధర వస్తుంది అని ఆశపడ్డారు. కానీ మీరు చైర్మన్ కాగానే ఉల్టా పోయిన సంవత్సరం పదహారు వేలు అమ్ముడు అమ్ముడు పోయిన పసుపు క్వింటాల్కి ఇవాళ పదివేలు అమ్ముడు పోయాల్సిన దుస్థితికి వచ్చింది.
కాబట్టి ఈ సందర్భంగా నేను పల్లె గంగారెడ్డి గారికి ఇంకోటి కూడా సూచిస్తా ఉన్నా. ఇవాళ నిజామాబాద్ మార్కెట్లో పదివేలు ఉంది పసుపు బోర్డు పసుపు ధర క్వింటాల్. సాంగ్లీలో పదమూడు వేల ఎనిమిది వందల రూపాయలు ఉంది క్వింటాల్. ఈ రోడ్లో పదమూడు వేల ఎనిమిది వందల రూపాయలు ఉంది. ఇంకా గమ్మత్ ఏంటంటే సాంగ్లీలో ఇవాళ నిజామాబాద్ గంజుకు తీసుకొచ్చిన రైతే, ఈ ప్రాంతంలోని రైతే ఇదే పసుపుని సాంగ్లీకి తీసుకపోతే అక్కడ పదమూడు వేల ఎనిమిది వందలు వస్తూ ఉన్నది. ఇదే పసుపుకు నిజామాబాద్ జిల్లా రైతు నిజామాబాద్ గంజుకు తీసుకొస్తే పదివేల రూపాయలు వస్తున్నది. ఇదే పసుపు నిజామాబాద్ జిల్లా రైతు తీసుకుపోయి సాంగ్లీలా తీసుకపోతే పదమూడు వేల ఎనిమిది వందలు వస్తున్నది. దీని అర్థమైంది? మీరు చైర్మన్గా మీరు ఏం చేస్తున్నట్టు? మీరు మొత్తం అన్నిటికి కూడా మీరు బాధ్యులే. మీరు సాంగ్లీ మార్కెట్ని, ఈరోడ్ మార్కెట్ని, నిజామాబాద్ మార్కెట్ని అనుసంధానం చేసి ఇవాళ సాంగ్లీలో ఏ రేట్ అయితే వస్తున్నదో నిజామాబాద్లో కూడా అదే రేట్ వచ్చే విధంగా చేయవలసిన బాధ్యత మీరు పసుపు బోర్డు చైర్మన్గా మీ మీద ఉన్నది అని చెప్పి నేను పల్లె గంగారెడ్డికి సూచిస్తా ఉన్నా. అందుకే ఈ సందర్భంగా BRS పార్టీ పక్షాన, నిజామాబాద్ జిల్లా పసుపు రైతుల పక్షాన మూడు డిమాండ్లు నేను చేస్తా ఉన్నా. ఒకటి, నిజామాబాద్ గంజులో ఏదైతే పదివేల రూపాయలు కట్ ఆఫ్ రేట్ పెట్టినారో ఎట్టి పరిస్థితుల్లో దాన్ని తగ్గియకుండా దళారుల ప్రమేయాన్ని మీ మార్కెట్ కమిటీ యొక్క ఆ దళారులతో, కొనుగోలుదారులతో, ఖరీదారులతో కుమ్ము కుమ్ముకు కావడాన్ని అరికట్టాలే. పక్కదారుల నుంచి కట్ ఆఫ్ రేట్ కంటే తక్కువకు అమ్ముడు పోయే పరిస్థితిని రైతుకు తీసుకురావద్దు. ఒకవేళ మీరు దీంట్లో ఏమాత్రం మీరు రైతుకు తక్కువ రేటు వచ్చే విధంగా మీరు వ్యవహారం చేస్తే తప్పకుండా రైతులతో మేము ప్రత్యక్ష పోరాటం దిగుతాం. కలెక్టర్ గారికి నేను సూచిస్తా ఉన్నా, దీన్ని అరికట్టండి. ఈ దళారుల యొక్క, ఈ యొక్క ఖరీదారుల యొక్క, ఈ యొక్క మార్కెట్ కమిటీ యొక్క అధికారుల యొక్క ఈ ముగ్గురు కలిసి అయితే సిండికేట్గా ఏర్పడి రైతుకు మోసం చేస్తున్నారో దీన్ని అరికట్టాలని చెప్పి నేను కలెక్టర్ గారికి సూచిస్తా ఉన్నా. అట్లనే ఈ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం, మీరు మీ ఎన్నికల మేనిఫెస్టోలో మీరు ఎన్నికలప్పుడు చెప్పినారు, పసుపు రైతులకు నమ్మబలికినారు, మేము కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే పన్నెండు వేల రూపాయలు ప్రతి క్వింటాల్ పసుపుకు మేము చెల్లిస్తాము అని చెప్పి మాట ఇచ్చినారు. కాబట్టి ఇవాళ పన్నెండు వేల రూపాయల కంటే ఎంత తక్కువ వస్తే అంత డబ్బుని మీరు రైతుకు చెల్లించాలే, బోనస్ రూపంలో, అడిషనల్ సపోర్ట్ రూపంలో మీరు చెల్లించాలే అని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా.
అట్లనే మూడవది, బీజేపీ ఎంపీ అరవింద్ గారికి, అట్లనే చైర్మన్ పసుపు బోర్డు చైర్మన్ పల్లె గంగారెడ్డి గారికి నేను డిమాండ్ చేస్తా ఉన్నా, వెంటనే వెళ్ళి మీరు మీ ప్రధానమంత్రి దగ్గర కూర్చొని నామమాత్రం పసుపు బోర్డు ఇచ్చి లాభం లేదు సార్, మీరు పదిహేను వేల రూపాయల మినిమం సపోర్ట్ ప్రైస్ పసుపుకు తీసుకువచ్చినాకనే మీరు నిజామాబాద్కి రావాలి, మీరు వెంటనే రేపు బయలుదేరాలి, మీ ఎంపీ అరవింద్ పల్లె గంగారెడ్డి ఇద్దరు కూడా బయలుదేరాలి, ప్రధానమంత్రిని కలవాలి, కలిసి నామమాత్రం పసుపు బోర్డు కాకుండా ఎంఎస్పి పదిహేను వేల రూపాయల క్వింటాల్కు ఎంఎస్పి ఇప్పించిన పసుపు బోర్డుని తీసుకురావాలని చెప్పి నేను ఎంపీ అరవింద్ని అట్లనే పల్లె గంగారెడ్డి గారిని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్. వీడియోస్ ఎల్ఆర్ఎస్ విషయంలో తీసేది. ఎల్ఆర్ఎస్ విషయంలో కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము ఒక సరళ సరళతరమైనటువంటి ఒక ఎల్ఆర్ఎస్ విధానాన్ని తీసుకువచ్చి దానికి ఒక సింపుల్ ఫీజెస్ని పెట్టి అన్అప్రూవ్డ్ లేఅవుట్లలో ఉన్నటువంటి ప్లాట్లని రెగ్యులరైజ్ చేసే విధానాన్ని మేము తీసుకొచ్చినాం. అప్పుడు అప్పుడు మేము తీసుకొచ్చినప్పుడు ఇదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఇదే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, ఇదే మంత్రి సీతక్క, ఆ రోజు వాళ్ళు మా ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రి, వారు ఆ రోజు వాళ్ళు అన్న మాటలు కేసీఆర్ దోచుకోవటానికి దాచుకోవటానికి ఎల్ఆర్ఎస్ తీసుకువచ్చిండు, మీరు అసలు డబ్బులు ఎవ్వరు కట్టకండి, మేము కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వస్తున్నది, మేము అధికారంలోకి రాగానే తప్పకుండా ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా మేము ఎల్ఆర్ఎస్ చేస్తాం, లేఅవుట్ రెగ్యులరేషన్ చేస్తాము అన్న మాటలు మాట్లాడినారు. ఇగో సౌండ్
వాళ్ళ రక్తాన్ని పీల్చాలనేటువంటి ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. వీలైతే అసలు కట్టబాకండి. ఇబ్బడి ముబ్బడిగా మీరు తీసుకొచ్చిన అప్పులన్నింటినీ కట్టడానికి ఆ అప్పుల భారం ఈరోజు ప్రజల మీద వేస్తా ఉన్నారు ఈ రకంగా.
ఇక ఎల్ఆర్ఎస్ పేరుతోటి కొత్త మళ్ళా అంటే దోచుకోవడానికి, దాచుకోవడానికి, ప్రజల దగ్గర చిల్లి గవ్వ లేకుండా చేయడానికి ఇదొక నాటకం.
చాలు చాలు చాలు.
బీఆర్ఎస్ అయిపోయింది, ఎల్ఆర్ఎస్ అయిపోయింది, ఇంక ఎంఆర్ఎస్ తెస్తాడంట. ఓ పెద్ద మనిషి లేదు, పెద్ద మనిషి ఎల్ఆర్ఎస్ అంటే అయ్యా ఇంక ఎంఆర్ఎస్ కూడా తెచ్చేటట్టు ఉన్నాడు. అదేంటంటే మ్యారేజ్ రెగ్యులరైజేషన్ స్కీమ్ సార్.
ఇక వీళ్ళు ఇలా మాట్లాడారు. ఆ రోజేమో మీరు కట్టకండి, మేము వచ్చిన తర్వాత రూపాయి లేకుండా ప్లాట్లు రెగ్యులైజ్ చేస్తాం అన్నోళ్ళు ఇవాళ మళ్ళా ఇరవై ఐదు శాతం రాయితీలు ఇస్తాం, కట్టండి, డబ్బులు కట్టండి అన్న మాట మాట్లాడుతున్నారు. మోసం చేస్తూ ఉన్నారు. ఇవాళ మేము పిలిపిస్తూ ఉన్నాం, ఎవరైతే ప్లాట్లు ఎల్ఆర్ఎస్కి అప్లై చేసుకున్నారో మీరు ఒక్క పైసా కట్టకండి, మీ పక్షాన మేము పోరాడతాం, నిలదీస్తాం అసెంబ్లీలో. మీరు ఆ రోజు ఒక్క రూపాయి తీసుకోకుండా లేఅవుట్ రెగ్యులరేషన్ చేస్తామన్నారు, ఇవాళ మీరు డబ్బులు ఎందుకు అడుగుతున్నారు అన్న విషయంలో మేము ప్రభుత్వాన్ని నిలదీస్తాం అసెంబ్లీలో. దయచేసి ఎవ్వరు కూడా కట్టద్దు డబ్బులు, ఎందుకంటే వాళ్ళే ఆ మాట అన్నారు, మీరు వీడియోలలో చూసినారు. మీ పక్షాన మేముంటాం. ఇరవై వేల కోట్ల రూపాయలు ఇవాళ ప్లాట్ల ఓనర్ల దగ్గర దోచుకునే ప్రయత్నం ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి చేస్తున్నాడు అని చెప్పి ఈ సందర్భంగా నేను ప్లాట్లు ఉన్న ఓనర్లకు, ఎల్ఆర్ఎస్ అప్లై చేసిన వాళ్ళకు నేను మనవి చేస్తా ఉన్నా, పిలుపునిస్తా ఉన్నా, ఎవ్వరు కూడా కట్టకండి, మీ పక్షాన మేము పోరాడతాం, అసెంబ్లీలో పోరాడతాం, అన్ని అన్ని స్థాయిల్లో పోరాటం చేస్తాం. ఒకవేళ వాళ్ళు చేయకపోతే మేము వచ్చినాక చేస్తాం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో నిలదీయండి. ఆ వీడియోలు ఇప్పుడు నేను చూపించిన వీడియోలు మీ దగ్గర పెట్టుకోండి, ఆఫీసులకు పోయి అడగండి, మీరు ఆ రోజు అన్నమాట ఇది, ఇగో ముఖ్యమంత్రి ఆ రోజు రేవంత్ రెడ్డి అన్నాడు, భట్టి విక్రమార్క అన్నాడు, సీతక్క అన్నది, ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నాడు, మరి ఇవాళ మీరు డబ్బులు ఎందుకు అడుగుతున్నారు? మీరు అన్నట్టు రూపాయి లేకుండా చేయవలసిన బాధ్యత మీ మీద ఉన్నదని ప్రతి ఒక్క ప్లాట్లు గల విక్రయదారులు కమిషనర్, మున్సిపల్ కమిషనర్ దగ్గర కావచ్చు, టౌన్ ప్లానింగ్ దగ్గర కావచ్చు, ఆఫీసులోకి పోయి నిలదీయండి. మీతో పాటు పిలవండి, మేము వస్తాం, మా పార్టీ కార్యకర్తలు వస్తారు. ఏ టౌన్లో ఆ టౌన్లో మా టౌన్ ప్రెసిడెంట్లు, మా కార్యకర్తలు మీతో పాటు వస్తారు ఆఫీసులకి. ఎట్టి పరిస్థితుల్లో ఒక రూపాయి కట్టద్దని పిలుపునిస్తా ఉన్నాను.
బాల్కొండ.
నువ్వు చెప్పినా?
బ్రహ్మాండంగా.